హలో ఫ్రెండ్స్, నమస్తే, welcome to my channel. ఇవాళ వీడియోలో వచ్చేసి అయితే నేను ఒక రెండు బ్లౌజులు అయితే చూపిస్తానండి. ఒకే customer డిజైన్స్ అనమాట. ఒకే customer అయితే రెండు బ్లౌజులు అయితే స్టిచ్చింగ్ చేయించుకున్నారండి, విత్ స్టిచ్చింగ్ అనమాట. ఇంకొక బ్లౌజ్ అయితే work అవుతుంది అనమాట. అది కంప్లీట్ అయిన తర్వాత నైట్కి స్టిచ్చింగ్ చేసి ఇవ్వాలన్నమాట. కలర్ కాంబినేషన్స్ అయితే సూపర్ ఉన్నాయి చూడండి. ఇది నావీ బ్లూ కలర్ పైన ఇట్లా కాపర్ కలర్ డిజైన్ అండి, and bottle green colour combination అనమాట. ఎంత బాగుందో చూడండి, అసలు చాలా నైస్గా ఉందండి డిజైన్. చూడండి ఎంత నైస్గా ఉందో, చాలా సన్న డిజైన్ అండి, ఫ్లవర్ డిజైన్ అనమాట. ఇంకా ఈ ఇది ఉంది కదా, ఈ ఫ్లవర్స్ అనేది మనకు డార్క్ కలర్ పైన డార్క్ ఉంది కాబట్టి కనిపించట్లేదు. ఇది కాపర్ కలర్ ఇచ్చినందుకు అవుట్లైన్ అయితే సూపర్ ఉంది చూడండి బార్డర్కి, నెక్కి. అండ్ బ్యాక్ నెక్ అయితే టోటల్గా ఇట్లా ఉంది చూడండి. కాంబినేషన్ అయితే అసలు సూపర్ ఉంది. అండ్ అండ్ హ్యాండ్స్కి వచ్చేసరికి ఇట్లా పైన బూటీస్ వచ్చినాయి, సేమ్ నెక్కి వచ్చినట్టుగా కింద డిజైన్ అయితే వచ్చింది. అయితే దీనికి నేను బార్డర్ వస్తుంది కదా, బార్డర్లో నుంచి ఒక వన్ ఇంచ్ బార్డర్ అయితే ఇట్లా అటాచ్ చేసినాను చూడండి. ఇంకా చాలా లుక్ వచ్చింది బార్డర్కి. అండ్ టూ హ్యాండ్స్ అయితే సూపర్ ఉంది. అండ్ సేమ్ ఫ్రంట్ నెక్ కూడా సేమ్ వస్తుంది. కొన్ని డిజైన్స్ వేసిన దానికంటే ఇంకా మనము స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత ఒక లుక్ కనిపిస్తుంది. ఇది మామూలుగా work చూస్తే చా అసలు అంత షైనింగ్ అయితే అనిపించలేదు. కుందన్ work అయిపోయిన తర్వాత, స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత దీని లుక్ చూడండి అసలు ఎంత బాగుందో. ఈ బ్లౌజ్కి అయితే ఇంకా ఈ బ్లౌజ్కి అయితే శారీ కాంబినేషన్ ఇది చూడండి. ఇది ఈ ఇట్లా కాంబినేషన్స్ అయితే ఇవి రెండు డార్క్ కలర్ కాంబినేషన్సే అయినా కానీ లుక్ అయితే చాలా బాగుంది ఈ బ్లౌజ్కి. నాకైతే ఈ డిజైన్ చాలా నచ్చిందండి, ఎందుకంటే సన్నగా ఉంది అండ్ నైస్గా కూడా ఉందన్నమాట. ఇంకా శారీ అయితే ఇది చూడండి టోటల్గా. మీకు ఈ డిజైన్ నచ్చినట్టయితే నాకు ఈ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చండి. నెక్స్ట్ డిజైన్ వచ్చేసి అయితే ఇది చూడండి. ఇది work అయితే కంప్లీట్ అయిపోయింది. ఇందాక నేను work రన్ రన్ అవుతుందని అయితే చెప్పినాను కదా, అదే డిజైన్ అండి ఇది. చాలా బాగుంది ఇది డిజైన్. అండ్ ఇట్లా మొత్తం హ్యాండ్కి లైన్స్ డిజైన్ అనమాట. లైన్స్ డిజైన్ అయినా కానీ ఇది మొత్తం ముడికుట్టుతో ఉంది చూడండి, దగ్గర నుంచి చూడండి. చాలా టైం తీసుకుందండి ఈ డిజైన్. ఇట్లా కిందికైతే ఈ షేప్లో ఇట్లా ఈ వి షేప్లో అయితే ఇట్లా డిజైన్ అనేది వెరైటీగా ఉందన్నమాట. ఈ డిజైన్ అయితే నేను ఫస్ట్ టైం వేసినానండి, చాలా టైం తీసుకుంది. కింద మాత్రం ఇట్లా ఫ్లవర్ డిజైన్ అయితే వచ్చింది చూడండి. టూ హ్యాండ్స్ అయితే కలర్ఫుల్గా ఉన్నాయి చూడండి, చాలా చాలా బాగుంది. టోటల్ ఫ్లవర్ డిజైన్ అనమాట. బ్యాక్ నెక్ వచ్చేసి ఇంకా బ్యాక్ నెక్ వచ్చేసి అయితే ఇట్లా ఉంది చూడండి. సేమ్ హ్యాండ్కి వచ్చినట్టుగానే, కాకపోతే కొంచెం వెరైటీగా లైన్స్ వచ్చినాయి అనమాట. చాలా బాగుంది. ఇంకా ఇది కుందన్ work అయితే చేయలేదండి, ఇప్పుడు నైట్ అయితే అయిపోయింది. కుందన్ work చేసి ఇప్పుడు స్టిచ్చింగ్ అయితే చేయాలి నేను. నైట్ నైన్ థర్టీ అయితే అవుతుంది ఇప్పుడు. ఇంకా ఫ్రంట్ నెక్ వచ్చేసరికి ఇట్లా ఉంది చూడండి.
ఏ డిజైన్ అయినా కానీ మనకు కాంబినేషన్ అయితే ముఖ్యమండి. కాంబినేషన్ ఒకసారి చూసుకోండి. కాంబినేషన్ చూసుకొనే మీరు షాప్స్కి అయితే వెళ్ళండి work చేయించుకోవడానికి, అదే ముఖ్యం అన్నమాట. మనకు ఎంత చిన్న డిజైన్ రావాలి నీట్గా అనుకుంటే అంత కాంబినేషన్ అయితే ఆపోజిట్ ఉండాలి. మీకు ఈ డిజైన్స్ ఎట్లా అనిపిస్తున్నాయో ఒకసారి చిన్న కామెంట్ చేయండి. అండ్ నా వీడియోస్కి లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. ఇంకొక విషయం ఏంటంటే చూడండి, ఈ ఒక హ్యాండ్కి అయితే నేను కుందన్ వర్క్ చేసినాను చూడండి, దగ్గర నుంచి చూడండి. ఈ హ్యాండ్కి అయితే ఇంకా కంప్లీట్ చేయలేదన్నమాట. ఇప్పుడు కుందన్ వర్క్ చేయాలి అండ్ స్టిచ్చింగ్ కూడా చేయాలన్నమాట. పొద్దున్నే ఇచ్చేయాలి కస్టమర్స్కి. ఇంకా ఈ బ్లౌజ్కి అయితే శారీ కాంబినేషన్ అయితే ఇది చూడండి, టిష్యూ శారీ అండి. యాక్చువల్గా ఈ శారీలోని బ్లౌజ్ పైనే work చేయమన్నారనమాట. అయితే నేను వద్దండి, అది బాగుండదు, కాంబినేషన్ అస్సలు సెట్ అవ్వదు అనేసి అంటే ఈ కోర్ కలర్ అయితే బ్లౌజ్ పీస్ తీసుకొచ్చారు. ఇప్పుడు చూడండి ఎంత లుక్ వచ్చిందో బ్లౌజ్కి. ఇంకా శారీ అయితే ఇది కంప్లీట్గా. మీకు ఈ డిజైన్స్ నచ్చినట్టయితే చిన్న కామెంట్ అయితే చేయండి, నా వీడియోస్కి లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వాళ్ళకైతే షేర్ చేయండి వీడియోస్ని. ఓకే అండి, thank you for watching this video.
మీకు ఇప్పుడు ఈ వీడియోలో అయితే చెప్పినాను కదండి, బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయాలి నైట్ వర్క్ అనేసి అయితే. ట్వెల్వ్ ఫిఫ్టీన్ అయిందండి నేను స్టిచ్చింగ్ కంప్లీట్ చేసే వరకు. ఇంకా స్టిచ్చింగ్ చేసి నేను కుందన్ వర్క్ చేసి ఇట్లా ఆరబెట్టినాను అనమాట బ్లౌజ్ని అయితే. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ బ్లౌజ్ని అయితే వీడియో తీసుకున్నాను చూడండి. టోటల్గా మనకు బ్లౌజ్ స్టిచ్చింగ్ అయిపోయినాక ఓవరాల్గా లుక్ అయితే ఇలా ఉందన్నమాట. అసలు లుక్ అయితే సూపర్ ఉంది చూడండి. కాంబినేషన్ కానీ డిజైన్ కానీ వెరైటీగా ఉందన్నమాట. చాలా చాలా బాగుంది, నాకైతే చాలా నచ్చింది. మీకు ఎలా అనిపిస్తుందో ఒక చిన్న కామెంట్ చేయండి. అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి, ఒక లైక్ అయితే చేయడం మర్చిపోకండి.
నెక్స్ట్ డిజైన్ వచ్చేసి ఇది చూడండి, టోటల్ ఫ్లవర్ డిజైన్ అండి. బ్యాక్ నెక్ అయితే ఇది కొంచెం బ్రాడ్గా వస్తుంది అనమాట. ఈ డిజైన్ వచ్చేసి maroon colour with yellow colour combination అనమాట. ఫ్రంట్ నెక్ వచ్చేసి ఇది. ఈ డిజైన్ వచ్చేసి నాకు యూట్యూబ్లో చూసి వచ్చిందండి ఆ customer అయితే. ఇక్కడ మాకు చుట్టుపక్కల లోకల్లోనే ఉంటారనమాట. ఇంకా నాకు ఆ రోజు కొంచెం ఓపిక లేక ఇట్లా వీడియో అయితే తీసుకున్నాను అనమాట. పాపం తను ఏమనుకుందో ఏమో, వీడియో అయితే ఇంతవరకు అప్లోడ్ చేయలేదండి నేను. ఇప్పుడు ఈ వీడియోలో అయితే యాడ్ చేస్తున్నాను అనమాట. ఈ డిజైన్ వచ్చేసి చూడండి, maroon colour with yellow colour combination.
ఈ డిజైన్స్ మీకు నచ్చినట్టయితే నాకు ఈ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ లైక్ చేయండి, వీడియోకి అయితే లైక్ చేయండి. ఈ వీడియోకి ఒక ఫార్టీ లైక్స్ అయితే వస్తాయి అనుకుంటున్నానండి. ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి తొందరగా, ఎందుకంటే ఇంకా చాలా చాలా డిజైన్స్, కొత్త కొత్త డిజైన్స్ అయితే వేస్తూనే ఉన్నానండి. ఇంకా మీకు కొత్త కొత్త డిజైన్స్ అయితే నేను అప్లోడ్ చేస్తున్నాను అనమాట. మీకు కావాలి అనుకుంటే మీకు తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఒక ఐడియా అయితే వస్తుంది కదా ఇలాంటి డిజైన్స్ చాలా ఉంటాయి అనేసి. ఇంకా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి. ఓకే అండి, thank you for watching this video.